పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేడు పునీత మత్తియాసు గారి యొక్క పండుగను కొనియాడుతున్నాం. మత్తియాసు గారు అపోస్తులుడు, వేదసాక్షి. ఈయన యూదా ఇస్కారియోతు స్థానములో అపోస్తులుడుగా ఎన్నిక చేయబడినవాడు. ఈయన అపోస్తులుడుగా యూదయా ప్రాంతంలో మరియు ఇథియోపియా ప్రాంతంలో సువార్త పరిచర్య చేశాడు. తాను సువార్త పరిచర్య చేసే క్రమంలో సిలువేయబడి వేదసాక్షి మరణాన్ని పొందుకున్నాడు. ప్రియా మిత్రులారా, మత్తియాసు గారి యొక్క ఎన్నిక గురించి అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము పదిహేను వచనం నుండి చదువుకుంటున్నాం. యేసు ప్రభు ఉత్థానము తర్వాత అపోస్తులందరూ యెరూషలేము నగరానికి వచ్చేశారు. ఒక రోజున అపోస్తులు అక్కడున్న విశ్వాసులతో సమావేశమైనప్పుడు ఆ సమావేశంలో పేతురు గారు వారు ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు ఎన్నిక చేయబడిన పన్నెండు మంది అపోస్తులలో ఒకడు యూదా ఇస్కారియోతు మరణించాడు కాబట్టి ఆ స్థానాన్ని భర్తీ చేయటానికి మీలో ఉండి ఒకరిని ఎన్నిక చేయాలి. అందుచేత మీరు ఒక ఇద్దరు వ్యక్తులను సూచించండి. ఆ వ్యక్తులు మంచి విశ్వాసం కలిగిన వారై ఉండాలి, మంచి పేరు కలిగిన వారై ఉండాలి. యేసు ప్రభు యొర్దాను నదిలో బాప్తిసం స్వీకరించిన నాటి నుండి ప్రభు శిష్యులుగా ఉండిన వారై ఉండాలి అని తెలియజేసినప్పుడు అక్కడ విశ్వాసులు యోసేపును మరియు మతియాసును ఎన్నిక చేసి అపోస్తుల ముందు ఉంచారు. అపోస్తులు దైవ నిర్ణయం కోసం ప్రార్థించారు. దేవుడే వారిద్దరిలో ఒకరిని ఎన్నిక చేయాలని ప్రార్థించారు. అనంతరము చీట్లు వేసినప్పుడు మతియాసు గారికి ఆ చీటీ వచ్చింది. దేవుడే మతియాసును ఎన్నిక చేస్తున్నాడని మతియాసును పన్నెండవ అపోస్తులుడుగా వారు అంగీకరించారు. ప్రియా సహోదరి సహోదర, మన జీవితంలో కూడా ఎన్నెన్నో పనులు చేస్తున్నాం. మన జీవితంలో కూడా ఎన్నెన్నో నిర్ణయాలు తీసుకుంటున్నాం. మనం ఏ పని చేసినా సరే అది దైవ నిర్ణయమా కాదా అని తెలుసుకోవటానికి ప్రార్థన చేయాలి. దైవ నిర్ణయం అయితే ఫలిస్తుంది, అది మానవ నిర్ణయం అయితే అది ఫలించదు. ప్రియా సహోదరి సహోదర, దైవ నిర్ణయం అయినప్పుడు ఎవరు కూడా దానిని అడ్డుకోలేరు. ఇక్కడ మతియాసు గారు దేవుని పనికి ఉపయోగపడ్డాడు. దేవుని యొక్క సందేశాన్ని ప్రచారం చేయటానికి తాను ఎంతగానో శ్రమించాడు. మనం కూడా దేవుని పనికి ఉపయోగపడాలి. మన దేవుని పనికి ఏ విధంగా ఉపయోగపడగలం? ప్రత్యక్షంగా దేవుని పని చేయకపోయినా మనం చేసే ఉద్యోగాల ద్వారా, వ్యాపారాల ద్వారా, రకరకాల పనుల ద్వారా ప్రభు యొక్క సందేశాన్ని ఇతరులకు చాటి చెప్పగలం. మనం చేసే పనులు దైవ చిత్తాన్ని తెలుసుకుని దైవ చిత్త ప్రకారంగా మనం పనిచేసినప్పుడు మనము క్రీస్తు యొక్క సందేశాన్ని ఇతరులకు చాటుతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు ఈ విధంగా తెలియజేస్తున్నారు: నా తండ్రి నన్ను ప్రేమించినట్లు నేను మిమ్ము ప్రేమించితిని, నా ప్రేమలో నెలకొని ఉండండి. దేవుడు ప్రేమ స్వరూపుడు. ప్రేమ దేవుని నుండి పుట్టింది. ప్రేమించేవాడు దేవుని బిడ్డ. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు కాబట్టి దేవుడు మనలను తన రూపంలో సృష్టించాడు, తన ఊపిరిని మనకు ప్రసాదించాడు. కాబట్టి మనము ఎల్లవేళలా దేవుని యొక్క ప్రేమను గుర్తించి ఆ ప్రేమను ఇతరులతో పంచుకోవటానికి ప్రయత్నం చేయాలి. నేటి సువార్తలో యేసు ప్రభు మరొక విషయాన్ని తెలియజేస్తున్నాడు. నేను నా తండ్రి ఆజ్ఞను పాటించి ఆయన ప్రేమలో నెలకొని ఉన్నాను. అదే విధముగా మీరు కూడా నా ఆజ్ఞను పాటిస్తే నా ప్రేమలో నెలకొని ఉండగలరు అని తెలియజేస్తున్నాడు. ప్రభు యొక్క వాక్కును ఆలకించిన వాడు ప్రభు యొక్క ప్రేమను పొందుకుంటాడు. ప్రభు యొక్క బోధలు ఆలకించేవాడు ఫలిస్తాడు. దేవుని యొక్క వాక్కును ఆలకించి పాటించేవాడు ఏటు ఒడ్డున నాటబడిన చెట్టు వలె ఫలిస్తాడు. ప్రియా మిత్రులారా, ప్రభు అంటున్నాడు, నా బోధలు ఆలకించేవాడు మరింత ధన్యులని తెలియజేస్తున్నాడు. నా మాటలు ఆలకించి పాటించేవాడు రాతి పునాది మీద తన గృహాన్ని నిర్మించుకొనిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు అనే విషయాన్ని కూడా ప్రభువు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనము స్థిరముగా ఉండాలంటే, మనము ఈ లోకములో పచ్చగా ఉండి ఫలించాలంటే దేవుని యొక్క వాక్కును మనము పఠించాలి. దేవుని యొక్క వాక్కు ప్రకారంగా జీవించటానికి మనందరూ కూడా ప్రయత్నం చేయాలి. ప్రియా మిత్రులారా, నేటి సువార్తలో యేసు ప్రభు మరొక విషయాన్ని తెలియజేస్తున్నాడు. నా ఆనందము మీ యందు ఉండాలని, మీ ఆనందము పరిపూర్ణము కావాలని నేను మీకు ఈ విషయాలను తెలియజేస్తున్నాను అని తెలియజేస్తున్నారు. ప్రభువు ఇచ్చే ఆనందము ఎంతో గొప్పది. ప్రభు యొక్క ఆనందము శాశ్వతమైన ఆనందము. ఈ లోకం మనకు దయచేసే ఆనందము క్షణికమైనది, అశాశ్వతమైనది. కానీ ఈ లోకం ప్రసాదించే ఆనందం కోసం మనం తపిస్తున్నాం, ప్రాకులాడుతున్నాం. ప్రభు దయచేసే ఈ పరిపూర్ణ శాశ్వతమైన ఆనందము కోసం మనం ప్రాకులాడాలి. ఎందుకంటే ప్రభు దయచేసే ఆనందము నిత్యానందము, నిత్య సంతోషము, నిత్య సంతృప్తి, నిత్య సమాధానము. ఇటువంటి గొప్ప ఆనందము ప్రభు చెంత మాత్రమే దొరుకుతుంది. ఈ ఆనందాన్ని పొందుకోవాలంటే ప్రభు తెలియజేస్తున్నాడు, మీ సహోదరులను ప్రేమించాలంటున్నాడు. నేను మేము ప్రేమించినట్లే మీరు కూడా ఒకరినొకరు ప్రేమించుకోండి అంటున్నాడు. ఇదియే నా ఆజ్ఞని తెలియజేస్తున్నాడు. ఈ సహోదర ప్రేమ కలిగి జీవించాలి. ఈ లోకములో ఈ సహోదర ప్రేమ తగ్గిపోతుంది. మన సంఘాల్లో సహోదర ప్రేమ తగ్గిపోతుంది. మన కుటుంబాల్లో కూడా సహోదర ప్రేమ క్షీణించిపోతుంది. స్వార్థం పెరిగిపోతుంది. అందుకని అనేక సమస్యలు మనం చూస్తున్నాం, అనేక బాధలు మనం చూస్తున్నాం. ఎవరికారి నేను గొప్పవారు కావాలి, నేను గొప్పవారిని కావాలి అని తాపత్రయపడుతూ ఎదుటి వారి యొక్క హక్కులను హరించటం వల్ల మరి ఈ లోకములో అనేక సమస్యలు పుట్టుకొస్తున్నాయి.
మరి ఎప్పుడైతే మనము సహోదర ప్రేమ కలిగి జీవిస్తామో, సహోదరులలో మరి దేవుని చూసి మనము ప్రేమించగలుగుతామో, అప్పుడు ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ప్రియ మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, మరొకసారి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, ఈ రోజున పునీత మతియాసు గారి యొక్క పండుగను కొనియాడుతున్నాం. మతియాసు గారును నీ పని కొరకు నీవు ఎన్నిక చేసి ఉన్నావు. తాను నీ సందేశము కొరకు, నీ యొక్క సువార్త వ్యాప్తి కొరకు తాను శ్రమించి ఉన్నాడు, నీ కోసం మరణించి ఉన్నాడు. ప్రభువా, మేము కూడా నీ పని కొరకు ఉపయోగపడే భాగ్యాన్ని ప్రసాదించమని వేడుకుంటున్నాం. ప్రభు, ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో వారందరినీ కూడా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.